ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు తన బిడ్డల కోసం మరొక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబా గారు తన బిడ్డలతో ఏమంటున్నారో తెలుసా? బిడ్డ, ఈరోజు ఈ saimaatalu కేవలం నీ కోసం మాత్రమే. వెంటనే విను తల్లి, నీ కష్టాలన్నీ నేను తుడిచేస్తాను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నువ్వు నాపై నమ్మకంతో నా మాటలు విని నీ పని నువ్వు చేసుకుంటున్నా కానీ నిన్ను బాధ పెట్టేవారున్నారు. కానీ అలాంటి వారిని పట్టించుకోకుండా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళమ్మా. అందరూ నిన్ను గుర్తించేలా చేసుకో. ఒక్క విషయం గుర్తుపెట్టుకో తల్లి, నిన్ను ఏడిపించేవారికి, బాధ పెట్టేవారికి, నిన్ను కిందికి లాగేయాలని చూసేవారికి నీ గెలుపుతో సమాధానమివ్వాలి. నీ గెలుపే నువ్వు వారికి వేసే పెద్ద శిక్ష అవుతుంది. కాబట్టి నువ్వు ఏ పనైతే చేయాలి అని అనుకుంటూ ఉన్నావో ఆ పనిపైనే శ్రద్ధ పెట్టు. అప్పుడే విజయం నీకు సొంతమవుతుంది తల్లి. నువ్వు చేసే పనిలో అడ్డంకులు, చిక్కులు వస్తున్నాయంటే దాని అర్థమేమిటో తెలుసా? ఆటలు గెలిచేవారికే అడ్డంకులు, సమస్యలు వస్తాయి. ఇవన్నీ దాటుకొని ముందుకు వెళితే విజయం వారి సొంతమవుతుంది. అసలు నీ శక్తి ఏమిటో నీకే తెలియదు బిడ్డ. నువ్వు విజయం సాధించాక నువ్వేంటో నీకే తెలుస్తుంది. అప్పుడు ఆ క్షణం నీ విజయాన్ని చూసి అందరూ తలదించుకుంటారు. ఎన్ని కష్టాలు ఎదురైనా సరే నీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకు. ఆ ఆత్మవిశ్వాసాన్ని నీ మనసులో నిలుపుకుంటే నువ్వు ఏం చేయాలో నీకు అర్థమవుతుంది.
నీ ధైర్యాన్ని విడువకు బిడ్డా. గెలవాలి, గెలుస్తాను అనే నమ్మకంతో పోరాడు. తప్పకుండా ఆ గెలుపు నీ సొంతమవుతుంది. నువ్వు కోరుకున్నది, ఆశపడింది నిన్ను చేరుతుంది. అవును తల్లి, నువ్వు నన్ను అడిగిన ప్రతీదీ నేను నీకు అందిస్తాను. దానితో పాటు నా ఆశీర్వాదం కూడా నీకు అందిస్తున్నాను బిడ్డ. నువ్వు తలపెట్టే ప్రతి పనిలో నీకు విజయం వచ్చేలా చేస్తాను. ధైర్యంగా ఉండు. నా ఈ మాటలు అన్నీ విన్నాక నీ మనసులో ఒక ప్రశ్న మొదలైంది కదా, బాబా, ఇవన్నీ మీరే ఎలాంటి ఆటంకాలు లేకుండా జరిపించవచ్చు కదా, మరి ఎందుకు ఇన్ని అడ్డంకులు, నాకెందుకు ఇన్ని కష్టాలు అని అనుకుంటూ ఉన్నావు కదా. తల్లి, ఎవరు చేసే పని వాళ్ళే చేయాలి. నీకు తోడుగా నేనుంటాను. నా ఆశీర్వాదాన్ని కూడా నీకు అందిస్తాను. అస్సలు భయపడకూడదు. నా ఆశీర్వాదాన్ని మాత్రమే నేను నీకు అందిస్తాను. నీకు ఒక మంచి దారి మాత్రమే నేను నీకు చూపిస్తాను. కానీ అందులో నడవాల్సిన బాధ్యత మాత్రం నీదే. ఎంత నీ తండ్రి అయినా సరే అన్ని పనులు చేయరు కదా. నీకు గుర్తింపు రావాలంటే నువ్వు ఎదగాలి. నా ప్రతి బిడ్డ ధైర్యవంతులుగా, సమర్థులుగా నిలబడాలన్నదే నా కోరిక. అందుకోసం వారిని మొదటి నుంచి చిన్న చిన్న పరీక్షలు పెట్టి సమర్థవంతులుగా తయారు చేసుకుంటుంటాను. ఆ విషయం తెలియక అందరూ బాబా నాకే ఎందుకు కష్టాలు ఇస్తున్నారు, నాకే ఎందుకు బాధలు పెడుతున్నారు అని ఎంతో ఆలోచిస్తూ మానసిక వేదనకు గురవుతూ ఉంటారు. కానీ తల్లి, ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఎన్ని అడ్డంకులు వస్తే, ఎన్ని కష్టాలు వస్తే వారు అంత ఎత్తుకు ఎదగగలరు. ఎవరి జీవితంలో అయితే నేను ఎక్కువ పరీక్షలు పెడుతూ ఉంటానో వారే అత్యున్నత శిఖరాలకు అందుకుంటారని గుర్తించుకో. కష్టాలొస్తే ఆనందపడు. నేను ఒక గొప్ప స్థాయికి చేరుకోబోతున్నాను, నా బాబా నన్ను అంత ఎత్తులో నిలబెట్టబోతున్నారు అని ధైర్యంగా సంతోషంగా ఉండు. ఎందుకంటే ఇది అక్షర సత్యం. ఏ బిడ్డనైతే నేను ఎదగాలని కోరుకుంటానో, ఏ బిడ్డనైతే నేను గొప్పగా చూడాలని అనుకుంటానో వారి జీవితంలో వారు గెలవడానికి ఇలాంటి చిన్న చిన్న పరీక్షలు తప్పవు తల్లి. నీ బాబా చెప్పేది అర్థమవుతుందా?
కొన్ని కొన్ని సందర్భాలలో నువ్వు నన్ను అస్సలు గుర్తించడం లేదు కదా, అది నీ తప్పు కాదులే. నీ చిన్న చిన్న సమస్యలు పెద్దవిగా కనిపించడం వలన నువ్వు నన్ను గుర్తించడం లేదు. కానీ చెప్పాను కదా తల్లి, ఎంత గొప్ప అడ్డంకులు వస్తే, ఎంత పెద్ద సమస్యలు వస్తే నువ్వు అంత ఎత్తుకి ఎదుగుతావు. అందుకే నీకు అన్ని పరీక్షలు పెడుతూ ఉన్నాను. కానీ తల్లి, నేను ఎప్పుడూ కూడా నీతోనే ఉంటూ నిన్ను ఆశీర్వదిస్తూ నీకు సాయం చేస్తూనే ఉంటాను. కష్టాలు ఇచ్చి ఊరుకోను. వాటి నుండి బయటపడటానికి దారి చూపించేది కూడా ఈ తండ్రి. పొరపాటున కూడా నా బాబా నన్ను విడిచి వెళ్ళిపోయారేమో అనే ఆలోచనను రానివ్వద్దు. ఎంత ఎక్కువ కష్టం ఎదురైతే అలాంటి బిడ్డలకు ఈ సాయి తోడు ఎప్పుడూ ఉంటుంది. వారి చెయ్యి అస్సలు వదలను. అర్థమైందా? నీకు ఎలాంటి ఆపద రాకుండా కాపాడుకుంటూనే ఉంటానమ్మా. ఇక ధైర్యంగా ఉండు తల్లి. నీ ప్రయత్నం నువ్వు చెయ్యి. విజయం వచ్చేలా నేను చేస్తాను. నేను నీకు ఎన్నో అవకాశాలు పంపుతాను బిడ్డ. వాటిని ఉపయోగించుకో. నీకు అంతా శుభమే జరుగుతుంది. ఇక ఎప్పుడు కన్నీరు పెట్టుకోకు. నీ ఆనందం, నీ ఆరోగ్యం ఎప్పుడూ నీ చేతిలోనే ఉంటాయమ్మా. ఇవి రెండూ బాగుంటే నీ జీవితమే ఆనందమయమవుతుంది. కాబట్టి నీ మనసుని అదుపులో ఉంచుకో. నీ కష్టాలను నేను తరిమేస్తాను బిడ్డ. కష్టం వస్తే కృంగిపోకు, ఆనందం వస్తే పొంగిపోకు. అన్నింటినీ అదుపులో ఉంచుకో. ఏది వచ్చినా సరే నువ్వు నువ్వుగానే ఉండు, మంచిగానే ఉండు. మిగతాది నేను చూసుకుంటానమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూశారు కదండి ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.